అదేదో మన ప్రభుత్వం అప్పుడంటే తెగ దోపిడీ జరిగిపోయిందంట. ఇవాళ దోపిడీ జరగడానికి కూడా మన ప్రభుత్వమే కారణం అంట. ఇవాళ కూడా వెళ్తున్నాయి కాకినాడ బియ్యం, చూసారుగా మీరు, సీజ్ the ship చూసారా? నాకు అర్థం కాల, అసలు నాకు అర్థం కాల, మీకు అర్థమైందే నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మనోహర్ గారేమో పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉన్నారు. నడి సముద్రంలో ఉన్నటువంటి ఓడలోకి 640 మెట్రిక్ టన్నుల దొంగ ధాన్యం వెళ్ళిందంట. ఎవరయ్యా దీనికి కారణం? జగన్ గారు అంట. వీళ్ళ టైంలో అయింది. 3 చెక్ పోస్టులు పెట్టారంట, అయినా వెళ్ళిందంట. ఎవరు కారణం? చంద్రశేఖర్ రెడ్డి కారణం అంట. మరి మీరెందుకయ్యా? నాకు అర్థం కాలేదు. మీ హయాంలో కదా ఇన్ని చెక్ పోస్టులు దాటి వెళ్ళిపోయింది కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటున్నాడు కలెక్టర్ల వ్యవహారంలో, మేము 3 చెక్ పోస్టులు పెట్టినా ఈ పీడిఎస్ రైస్ ఎలా వెళ్ళింది? ఎవరిని అడుగుతున్నాడు? కలెక్టర్ని అడుగుతున్నాడు. కలెక్టర్లు ఎవరు? వాళ్ళు నియమించిన వాళ్ళేగా, మనం నియమించిన వాళ్ళు ఏం కాదుగా. కలెక్టర్లు మార్చే శక్తి వాళ్ళ దగ్గరే ఉంది, కలెక్టర్ల మీద యాక్షన్ తీసుకునే శక్తి వాళ్ళ దగ్గరే ఉంది. కానీ ఎలా వెళ్ళింది బియ్యం అంటాడు. మనం అడగాలి ఎలా వెళ్ళింది బియ్యం అని. మనోహర్ ఏమో శుద్ధుడంట, కలెక్టర్లు ఏమో దొంగలంట. ఏం మాటలు నాకు అర్థం కాలేదు. ఇది క్యాష్ తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు. అయ్యా మీకు తెలీదా, నాకు తెలీదా? ఏ ఎమ్మెల్యే ఎంత దోచుకుంటున్నాడో తెలీదా? ఇవాళ రాష్ట్రంలో మట్టి దోచుకోవడం సంగతి దేవుడు ఎరుగు, ఇసుక దోచుకోవడం సంగతి దేవుడు ఎరుగు. ఈ పీడిఎస్ రైస్ బిజినెస్లో ప్రతి ఎమ్మెల్యేను చేతులు తడుస్తున్నాయా లేదా? ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలీదా? ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? ఇది లోకేష్కి తెలీదా? అసలు పౌర సరఫరాల శాఖ మంత్రి గారి 2 చేతులే తడిసిపోతున్నాయి మొత్తం బియ్యం కోసం. ఇక్కడ వచ్చి ఫోజులు పెడతారు కలెక్టర్ల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. ఎట్ట వెళ్తాయి మేము 3 చెక్ పోస్టులు పెడితే అని కేకలేస్తున్నారు. అసమర్థమైన పరిపాలన చేసే వాళ్ళకి ఇలా ఉంటుందని మనం చేస్తున్నా. ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్న వీళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతున్నారు రైతాంగానికి. నేను మనవి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒకటి కాదు, రెండు కాదు, రైతాంగానికి సంబంధించినటువంటి అనేకమైన అంశాలు మీకు ఒక్కటే గుర్తు చేస్తున్నా. రైతు భరోసా అని 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం రైతు ఖాతాలో వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు చెప్పాడు, 13,500 ఏంటి, రైతు భరోసా ఏంటి, నన్ను ఎన్నుకోండి, 2,000 ఇస్తా, 20,000 ఇస్తా. దాని పేరు ఏందబ్బా? అన్నదాత సుఖీభవ అన్నాడు. పేరు బాగుంది, 20,000 కూడా బాగుంది. వేశాడా?
ఆ 13,500 పోయింది, ఈ 2,000 పోయింది, రైతు భరోసా లేదు, అన్నదాత సుఖీభవ అసలే లేదు. ఏందయ్యే గౌరవం అంటే పలకరించేవాడు లేడు, మాట్లాడేవాడు లేడు. గిట్టుబాటు ధర లేకపోతే ఇంకేమని అడుగుతావు? ఇది మోసం కదా అని అడుగుతా ఉన్నా. అధికారం కోసం వాగ్దానాలు ఇవ్వటం, అధికారం వచ్చిన తర్వాత మోసం చేయటం. ఎవరయ్యా ఇదంటే మన చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్, అవునా కాదా?